చుట్టూ వంద ఎకరాల్లో ఉన్న ఈ కొబ్బరి తోట అంతా ఎందుకు చూపిస్తున్నారంటే ఇప్పుడు మనందరం ఎదుర్కొంటున్న సమస్యకి పరిష్కారం కోసం. సర్వం ప్లాస్టిక్ మయం అయిపోయి మన శరీరాల్లో కూడా ప్లాస్టిక్ వెళ్ళిపోయి మన జీవితాల నాశనం అయిపోతున్న ఈ తరుణంలో ప్రభుత్వాలన్నీ గుర్తించి ప్లాస్టిక్ వాడకం తగ్గించండి, చేతి సంచులనే వాడండి అని మొత్తుకుంటున్నా సరే వినలేని కొందరు ప్రజలు ఉన్నారు కదా, వాళ్ళని పక్కన పెట్టేస్తే ప్రత్యామ్నాయాల కోసం వెతుకుతూ భవిష్యత్ తరాల గురించి ఆలోచించే వాళ్ళ కోసం ఈ వీడియో. ఇక్కడ కొన్ని వేల ఎకరాలు కొబ్బరి సాగు మాత్రమే జరుగుతుంది కాబట్టి ఆ కొబ్బరికాయలు వలిస్తే వచ్చే పీస్తో ఇక్కడ ఏం చేస్తున్నారో చూసేద్దాం రండి. అదిగో అక్కడక్కడ కనిపిస్తుంది కదా, అదే ఇప్పుడు మనం వెళ్ళబోయే చోటు. అక్కడంతా మీకు ఇప్పటికే కనిపిస్తూ ఉంటుంది, ఎక్కడ చూసినా కొబ్బరి పీచు అంతా. ఇక్కడ కుప్పలుగా కనిపిస్తుంది అంతా కోకోపిట్. టెర్రస్ గార్డెన్ చేసిన వాళ్ళకైతే దీని ఉపయోగం గురించి చాలా బాగా తెలుసు. దీన్ని మట్టికి ప్రత్యామ్నాయంగా వాడతారు. ఇది చాలా లైట్గా ఉంటుంది కాబట్టి టెర్రస్ మీద ఎక్కువ వెయిట్ ఉండదు. దీన్ని కంప్రెస్ చేసి బ్రిక్స్గా చేయడం వల్ల క్యారీ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇంతకీ ఇదంతా కుప్పలుగా ఇక్కడ వేయాలంటే అది ఎలా తయారైందో చూడాలి కదా. ఫస్ట్ కొబ్బరికాయ ఒలిచిన తర్వాత పీచు ఏదైతే ఉంటుందో దాన్ని ఇక్కడ కనిపిస్తున్న మెషిన్లో వేస్తారు. ఇందాక మనం చూసింది కోకోపిట్, అంటే ఒక హస్క్ లాంటిది. ఇక్కడ ఉన్నదంతా పీచు. ఇప్పుడు మనం చూస్తున్నదైతే ఫస్ట్ ప్రోడక్ట్. ఏదైతే మనం కొబ్బరికాయ ఒలిచిన తర్వాత ఆ గ్రీన్ పార్ట్ ఉంటుందో దాన్ని ఆ మెషిన్లో వేసినప్పుడు ఫస్ట్ ఈ విధంగా వస్తుంది. దీనిలోంచి మళ్ళీ ఆ హస్క్ని అదేవిధంగా ఈ పీచుని వేరు చేస్తారు. ఎండిపోయిన కాయల నుంచి వచ్చినటువంటిది ఇలా బ్లాక్గా ఉంటుంది. అదేవిధంగా పచ్చి కాయల నుంచి తీసింది అలా తెల్లగా ఉంటుంది. ఈ విషయాలన్నీ కూడా అక్కడ ఉన్న వాళ్ళు చెప్తే నేను తెలుసుకున్నాం, మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పటికే మీకు ఐడియా వచ్చేసి ఉంటుంది కదా వీటితో ఏమేమి చెయ్యొచ్చు అని. మనం అంతకు ముందు సంతకు వెళ్ళిన వీడియో చేసినప్పుడు అందులో ఒక తాతను కలిసాము. ఆ తాత ఒక తాడు కొనడానికి ఇంకో పక్క ఊరు వచ్చారనమాట. ప్లాస్టిక్ తాడు కొన్నారు. ఎందుకు అంటే వాళ్ళ ఊర్లోని తాళ్ళు అసలు అమ్మే అమ్మట్లేదంట. పక్క ఊళ్ళు వెళ్ళి కొన్నా కూడా అక్కడ కూడా ప్లాస్టిక్ తాడే కొన్నారు. ఎందుకంటే నార తాళ్ళు కానీ కొబ్బరి తాడు కానీ దొరకేలేదంట. ప్లాస్టిక్ తాడు కొనాల్సి వస్తుందని చాలా బాధపడ్డారు ఆయన. గిన్నెలు తోముకునే పీచు కూడా ప్లాస్టిక్ మయం అయిపోయిన తర్వాత ఇప్పుడు కొంతమంది కళ్ళు తెరుచుకున్న వాళ్ళు ఇప్పుడు ఈ పీచులు వాడడం మొదలు పెట్టారు. కాబట్టి ఇది కూడా ఒక బెటర్ ఆప్షన్. కాళ్ళు తుడుచుకునే పట్టాలు, అదేవిధంగా అనేక రకాలైన కళాఖండాలు కూడా తయారు చేస్తున్నారు. ఇక్కడ అన్నీ చూసుకునే ఆయన ఉన్నారు. ఆయన మాటల్లోనే విందాం.
ఆ పెద్ద దాంట్లో ఏస్తారా?
ఆ పెద్ద దాంట్లో ఆ మిషన్ ఆ మిషన్ వేస్తాను.
ఆహా! అదే ట్రాక్టర్ అదేసేస్తదా అందులో?
అదే అందులో వేస్తాం. అందులో వేసిన తర్వాత మేము ఏడు చేస్తాం, మోటార్ వేస్తాం.
ఆహా!
మోటార్ వేస్తే మోటార్ ఆడిన దాంట్లో అది బెల్ట్ మీద వస్తుందమ్మా.
మరి ఆ గ్రీన్ కలర్ ఉంది కదా! పచ్చది పైది అదే అదేమవుతది?
ఏదమ్మా అది ఇది ఇదే ఇప్పుడు అది ఇది ఇది పచ్చిదమ్మ.
పచ్చదుంటది.
ఇప్పుడు ఇది ఇది పచ్చిది అనమాట.
ఆ!
ఇది తెల్లగా వస్తుంది.
ఆహా!
ఎండిపోయింది అయితే అలా నల్లగా వస్తుందమ్మా. అది ఇది ఎండింది అనమాట.
ఆహా!
ఇది ఇది కొడితే ఇలా అవుద్ది.
ఓకే. ఓకే.
ఇది ఒకటి తీసి ఆ మిషన్ పోతే తడుపుతాం ఒక వారం రోజులు.
ఇదమ్మా ఆ పై పచ్చది, ఇదమ్మా పైది, దాని పైది.
హ్మ్. ఆ! అది కూడా ఇలా అయిపోతది.
వేపం ఇది మొత్తం తక్కువగా పైన చిన్న పొర ఉంటుంది కదా, మన ఉల్లి పొరలాగా ఉంటుంది, అది నలిపోద్ది అనమాట.
ఆ! ఆ! ఆ!
ఇది ఇది ఇది
ఆ! ఇదిగో చిన్నది. ఆ! ఆ! అవును.
ఇది తెచ్చి ఏడు చేసినామంటే ఇందులో ఇందులో వేస్తుంది ఆ మిషన్.
హ్మ్. హ్మ్.
నేను మోటార్ వేస్తే బెల్ట్ మీద వెళ్తుంది.
ఆహా! ఇందులోంచి ఎళ్తది అక్కడికి.
ఇందులో వెళ్తుంది.
ఆ! ఎళ్తే తర్వాత?
ఇది పీ ఇది ఇలాంటి ఇదమ్మా ఇలాంటి పీస్ ఇటు వచ్చేస్తుంది.
అదే. ఆ! ఆహా!
ఆ బొత్తి అంతా ఆ మధ్య ఆ బెల్ట్ మీద వెళ్ళిపోద్ది.
ఓకే. ఆహాహా! అదేమో బ్రిక్స్ అదే ఈ ఇటుకలు చేస్తారు కదా!
ఇటు అందరు కలుపుతారు.
అదే. దీన్నేం జ దీన్నేమో పరుపులు ఆహ్, ఆటిలకి చేస్తా ఆ!
దీని పరుపుకి, ఇది తాళ్ళకి ఇది అక్కడ చూపించారు చూద్దాం.
తాళ్ళు ఇవన్నీ చేస్తారు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు క్లీన్ చేయాలన్నమాట, కరెంట్ లేదు.
హ్మ్.
క్లీన్ చేస్తే అలాగ వస్తుంది.
హ్మ్.
బొత్తి అంతే మనకి కింద పడిపోద్ది అందులో. ఆ బెల్ట్ తిరుగుతుంది, అది వెళ్ళిపోతే అమ్మ పీస్ ఇదిగో వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదిగో పీస్ ఇటు వస్తుంది అమ్మా.
ఓకే. మళ్ళీ అట్ అందులోకే.
ఇందులోకి ఇది తీసేస్తే ఇది మీ అండేసుకోవడం. ఆ మిషన్ పట్టుకుని అటు వేస్తే మేము అండేసుకుంటాం.
హ్మ్. ఓకే. ఓకే.
పోయి తెచ్చి.
ఒకసారి మన ఆత్మ ప్రదక్షిణ చేసుకుంటే చుట్టూ తిరిగి చూసి ప్లాస్టిక్ అనేది కనిపించకుండా ఉండాలి అంటే ఇలాంటి ప్రత్యామ్నాయ మార్గాలు వెతకాల్సిందే మరి.